నేను వైఎస్ రాజశేఖర రెడ్డిని చెప్పడం తప్పేముంది? ఎవరు కులం చెప్తాను అంతే కదా. ఎస్సీ అంటే షెడ్యూల్డ్ క్యాస్టే. ఆ షెడ్యూల్డ్ క్యాస్ట్లో 59 ఉపకులాలు ఉన్నాయి. మనలకు విమర్శించే నాయకులకు ప్రపంచమంతా చూస్తుంటారు కదా, లైవ్లో కూడా చూస్తుంటారు. నేను కూడా దానికి ఆన్సర్ ఇస్తాను. డిబేట్ పెట్టాలి, చర్చకు నేను సిద్ధం. డాక్టర్ రాజు మాదిగ, మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఇంటలెక్చువల్ టీం ఉంది. ఆ ఇంటలెక్చువల్ టీం కూడా సిద్ధంగా ఉంది. బ్రదర్, ఎస్సీ ఎస్సీ అంటే అది కులము, అది కించపరచడం కాదు. షెడ్యూల్డ్ క్యాస్ట్, ఆ క్యాస్ట్లో 59 ఉపకులాలు ఉన్నాయి. ఇదేం చట్టం, ఇదేం కేసు కిందికి రాదు, ఇంకోటి కిందికి రాదు. దయచేసి దీన్ని గమనించి ఆదోని అభివృద్ధి పదంలో మన పార్థసారథి సారి నాయకత్వంలో ముందుకు వెళ్ళాలని, ఎన్డీఏ కూటమి నాయకత్వంలో మీరందరూ కలిసి పని చేసుకొని ముందుకెళ్ళాలని తెలియజేస్తూ, మరి 3 రోజులకు టైం ఇస్తున్నాం చికెన్ జానే. నువ్వు మేధావి అయితే నువ్వు ఏం చదివినావు మనకు తెలియదు. పబ్లిక్లో మా జేఏసీని మా వాళ్ళే మీటింగ్ పెట్టారు మార్నింగ్. అయ్యా మీకు కూడా మేము చెప్తున్నాం, మీకోసం ఆహార నిమిషాలు రాత్రి బలాలు మీ బిడ్డల కోసం, మీకోసం కాదు. మీరైనా చదువులో అయిపోయింది కాబట్టి మీ బిడ్డలు ఇప్పుడు చదువుతారు. మీకోసం ఆహార నిమిషాలు చదువులు మానేసి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో చదువు పోరాటం సమీకరించండి నినాదంతో మీ బిడ్డల కోసం రోడ్ల మీద కష్టాలు పడి జైలు పాలైపోయి ధర్నా లాంటి దెబ్బలు తిని ఈరోజు వర్గీకరణ సాధించిన నాయకుడిని ఆ సమక్షంలో ఒక మూర్ఖుడు చిక్కంచి అనే వ్యక్తి విమర్శిస్తా ఉంటే మీరు మీ ఆత్మగౌరవం ఏడికి పోయిందని చెప్తున్నాను నేను. అందుకే వితిన్ 3 డేస్లో అతను అపాలజీ చెప్పాలి. చెప్పకపోతే తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో మీకు సభ్యసభ తెలుసు. దయచేసి ఇంకా ఏమైనా మీకు క్వశ్చన్స్ ఉంటే చెప్పండి.
సంబంధిత స్టేషన్లో ఫిర్యాదు చేశారు సార్. ఇప్పుడు ఫిర్యాదు చేయడానికి తప్పుపడుతున్నారా మీరు?
మళ్ళీ
దానాపురం లిమిట్స్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో సంబంధిత నాయకులు వెళ్ళి ఫిర్యాదు చేశారు ఉదయం.
ఏమని ఫిర్యాదు చేశారు?
ఏమని ఫిర్యాదులు తెలిపింటారు మన
ఏమని చేశారు?
మీరే యువతలు రండి, మేమే వదులుకుంటాం, మేమే సమాధానం చెప్తాం, మీరెందుకుంటారు? నాయకులు మీరెందుకు వచ్చారు? మేమే చెప్తాం. అయితే
ఇప్పుడు సరే, ఓకే, వాళ్ళు ఏమని ఫిర్యాదు చేసినా అబ్బా
కులం పేరుతో దూషించారని చెప్పి ఉద్దేశం.
కులం ఏడుందంటే ఎస్సీ అనేది కులమా?
అంటే ఇప్పుడు ఎవరైనా సహజంగా నేను ఒక
Scheduled caste brother, those who are not,
sir,
నిమిషం.
those who are belonging to
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. scheduled caste అని ఎక్కడైనా సార్ మనము
scheduled caste అంటే మన
అట్లా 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 కాదు. షెడ్యూల్డ్ క్యాస్ట్ అని ఒక నిమిషం ముందు, షెడ్యూల్డ్ క్యాస్ట్ అని గుడి దగ్గర నిలబడి గుడి దగ్గర పైన రాకున్నందుకు ఎందుకు రాలేదంటే వాళ్ళు ఎస్సీలో అందుకనే రాలేదని వాదనతో ఎస్సీ అన్నారు.
అంటే ఇప్పుడు వ్యక్తి
మీరు సాబ్స్ రెడ్డి గారు చూపించినారు, ఎందుకంటే మాట్లాడకూడదు అనుకోండి, ఒకే జాతి బిడ్డలం కాబట్టి. సాబ్స్ రెడ్డి గారి దగ్గర ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఎస్సీ అని చూపించినారు.
అదే జాతి జర్నలిజంలో జాతి ఏమొద్దులే
ఆయన ఇంటి దగ్గర కూర్చొని అన్నారు. Okay, whatever it maybe, మీకు తప్పు అనిపిస్తే కేసు పడడం తప్పులేదు దాంట్లో. కానీ ఎస్సీ అనడం తప్పు కాదు అనడం, ఎస్సీ అనేది ఎక్కడ పరిస్థితిని బట్టి, ప్రభావాన్ని బట్టి, ఉన్న సర్కమ్స్టాన్స్ని బట్టి ఎస్సీ అనడం రాంగ్ అవుతుంది.
అంటే మీ నాయకుడే అన్నారు, అంటే ఏమన్నారు?
మీరు మేధావి, నేను కాదనడంలే. ఎస్సీ అనడం సర్కమ్స్టాన్స్ బట్టి ఉంటుంది.
మీ క్వశ్చన్ అయిపోయిన తర్వాత నేను సమాధానం ఇస్తాను.
చెప్ప, ఎస్సీ అనేది సర్కమ్స్టాన్స్ బట్టి ఉంటుంది. ఇప్పుడు ఎస్సీలకి ఇన్ని రిజర్వేషన్లు అయినా గౌరవ మినిస్టర్లు చెప్తారు, అందరు చెప్తారు. అది సర్కమ్స్టాన్స్ ఏమి SC కోట అనేది చెప్తారు.
ఎస్సీ కోట SC reservation.
అక్కడ ఏమి ఎస్సీలకు లబ్ధి చేకూరడానికి అంటారు. ఇది గుడి దగ్గర పైన కట్ట మీద నిలబడినప్పుడు పైనకి రమ్మన్నప్పుడు ఎస్సీ ఎస్సీ అంటే ఎస్సీలు రారులేనా, ఎందుకు రారమ్మా అని మన గౌరవనీయులు డాక్టర్ పార్థసారథి గారు అడిగినప్పుడు ఎస్సీలు ఎస్సీలు అని మేడం గారు చెప్పారు. అది ఎందుకు ఎస్సీలు కాబట్టి పైకి రారని, పైకి రారు అంటే ఏమి, పైకి రానియరు ఈ ఊర్లో అని, ఈ ఊర్లో రానియరు అంటే అది వివక్షత కాదా అని నేను అడుగుతున్నాను మిమ్మల్ని సూటిగా.
ఓకే, మంచి క్వశ్చన్.
అది ఎస్సీ వివక్షత కాదా?
ఓకే, మీరు అడిగిన క్వశ్చన్ మంచి క్వశ్చన్ బ్రదర్. బట్ దీనికి నేను క్లారిఫై ఇస్తున్నాను. భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్ని కేంద్ర ప్రభుత్వం ఉన్నాయి, తర్వాత అప్పుడు వేరు ఇప్పుడు వేరు కదా. అభివృద్ధి అంటే టెక్నాలజీ అనేది మారుతున్న కొద్దీ మనుషులు కూడా పరిపక్వం చెందుతున్నారు. కానీ ఈ కట్టుబాట్లు ఉన్నాయి గ్రామాలలో. గ్రామాలలో పూర్వము ఎప్పుడో స్వాతంత్రం రాకముందు కానీ తర్వాత మూఢచారాల ఆచార వ్యవహారాల వల్ల కొన్ని కట్టుబాట్ల వల్ల ఈ ఊరు ప్రజలు కూడా దానికి అడిక్ట్ అయినారేమో, దానికి అలవాటు పడిపోయినారేమో.
రాజ్యాంగం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ముందు.
కానీ ఆ ప్రజల సరౌండింగ్ ఉన్న సర్పంచ్ వెనకలు ఉన్న వాళ్ళు, ముందున్న వాళ్ళు, లెఫ్ట్ రైట్ బ్యాక్ ఫ్రంట్ మనకు తెలియదు. అయితే వాళ్ళ మాటలు వినడం వల్ల అతను చిన్న చిన్నగా వచ్చాడు. కానీ మీరు ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎమ్మెల్యే గారు మంచి మనసుతో ఈ వర్గాల ప్రజలకు రండి అన్నాడు.
ఇక్కడ ఎమ్మెల్యే గారిని తేవద్దండి సార్, ఎందుకంటే ఎమ్మెల్యే గారి మీద ఎక్కడ ఎవరు అపవాదం మొయ్యలేదు.
ఎమ్మెల్యే గారు అక్కడ ఎమ్మెల్యే అన్నాడని మేము అనట్లేదు, ఎమ్మెల్యే కూడా అనలేదు.
ఎమ్మెల్యే గారి వాదన తేవద్దండి. అక్కడ జరిగింది కృష్ణమ్మ ఎమ్మెల్యే గారి వాదన పక్కన చెప్పను.
పక్కనున్న అక్క ఎస్సీ అనింది. ఎస్సీ అంటే ఈ ఏరియాలో
ఎస్సీ అని ఎందుకు నేను సార్ అట్లా?
చెప్తున్నాను, ఎస్సీ అనేది ఈ ఏరియాలో ఈ కుల ప్రజలు అని చెప్పేసి ఒక నాన్చుడు ఉంది, అంటే దళితులనే నాన్చుడు ఉంది.
కంక్లూడ్ చేయండి
అయితే ఈ కుల అదే చెప్తున్నాను, ఈ ఎస్సీ అనే ప్రజలలో ఈ కట్టుబాట్ల వల్ల వాళ్ళు భయాందోళనకు గురిపోయినారు. కానీ ఎప్పుడైతే చదువు, అవేర్నెస్, అభివృద్ధి సాధ్యంలో ముందుకెళ్తారో అప్పుడు వీళ్ళు కూడా చైతన్యం అవుతారు.
అది కాదు సార్, మీరు చైతన్యమే చెప్తున్నారు.
ఆ చైతన్యంలోనే ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొస్తుంది.
ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొస్తుంది డెఫినెట్లీ, నేనేం కాదనట్లే. ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొస్తుంది, మందకృష్ణ మాదిగ గారు ఖచ్చితంగా తీసుకొస్తారు ఏ ప్రభుత్వం ఉన్న వాళ్ళని తలవంచి.
అదే thank you, ధన్యవాదాలు.
నేను అది కావట్లే.
తప్పకుండా.
నేను చెప్పింది ఏమంటే ఎస్సీ అనే సర్కమ్స్టెన్స్.
సార్ ఇప్పుడు.